నమస్తే, welcome to YNC news. Thurpu Godavari జిల్లా రంగంపేట మండలంలో ఏడీబీ రోడ్డును ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పరిశీలించారు. గత ప్రభుత్వం ఏడీబీ రోడ్డు నిర్మాణంలో జాప్యం చేసిందన్నారు. కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వకపోవడం వల్లే నిర్మాణ పనులు ఆపేశారన్నారు. ఏడీబీ రోడ్డుపై ప్రయాణించడం ప్రజలకు సరక యాతనగా ఉందని మారిందని నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. అనంతరం రంగంపేట, ముకుందవరం, సింగంపల్లి వెళ్లే ప్రధాన రహదారి రోడ్ల పనులను అనపర్తి శాసనసభ్యులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆల్లా గోవింద్, టీడీపీ మండల అధ్యక్షులు ఎలుకబంటి సత్యబాబు, janasena పార్టీ మండల అధ్యక్షులు గిరిజాల సత్యబాబు, రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి నీళ్ల పాల త్రిమూర్తులు, బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు సాయిరాం, అనపర్తి నియోజకవర్గం తెలుగు రైతు ఉపాధ్యక్షులు మద్దిపూడి సత్యబాబు, వెలమర్తి సుధాకర్, పోతుల వెంకట్రాజు, ఉండవెల్లి గిరిబాబు, గుండుబెల్లి ప్రసాద్, జగ్గంపేట మార్కెట్ కమిటీ మాజీ vice chairman Adabala Venkatrao, Kommana Rambabu, DE R&B T Nikki క్రస్, AE R&B CH Sai Kiran మరియు ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
సైడ్
మొత్తం మీద రిలీఫ్ అంటే పెద్ద రిలీఫ్, పబ్లిక్ చాలా పెద్ద రిలీఫ్ అది. ఎవరు ఊర్లండి 5 సంవత్సరాలు ఇబ్బంది పడింది, 10 రోజులు లేట్ అయితే ఏమైంది? పాపం మన భరోసా చేస్తాం.
9 సార్.
అందరికీ నమస్కారం. ఇవాళ ఏడీబీ రోడ్డు పరిస్థితి అధ్వానంగా తయారైన పరిస్థితిని చూస్తూ ఉన్నాం. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన వలన చేసిన పాపాల వలన ఇవాళ ప్రజలు ఈ విధమైన నరకయాతన అనుభవించే పరిస్థితి వచ్చింది. మరి అతి చక్కగా ఉన్న ఏడీబీ రోడ్డుని మరింత అభివృద్ధి చేస్తామని గత ప్రభుత్వ హయాంలో 2014 నుంచి 19 హయాంలో నిధులు మంజూరు చేస్తే పార్టీ పక్షపాతంతో ఇవాళ ఎవరైతే ఇక్కడ కాంట్రాక్టర్కి చేసిన వర్క్కి బిల్లులు లేకుండా దాదాపు 50 కోట్ల రూపాయల బిల్లులు నిలుపుదల చేయడంలో వారు గత్యంతరం లేని పరిస్థితుల్లో పనులు ఆపేయడం జరిగింది. దాదాపుగా ఆర్అండ్బి శాఖకి రాష్ట్ర ప్రభుత్వం ఆర్అండ్బి శాఖ నుంచి కాంట్రాక్టర్లకి 2500 కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంది. దానివల్ల రాష్ట్రంలో ఏ పరిస్థితి దాపరించింది అనేది మా అందరికీ తెలుసు. అన్నిటికన్నా దారుణంగా ఈ ఏడీబీ రోడ్డు పైన ప్రయాణం నరకయాతనలా మారింది. మరి ముఖ్యమంత్రి గారిని కూడా సంప్రదించడం జరిగింది. మరి అదేవిధంగా ఈ కాంట్రాక్టర్ గారిని కూడా సంప్రదించడం జరిగింది. అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది. మరి కొంత వెసులుబాటు ఇచ్చేయడానికి ముఖ్యమంత్రి గారు కూడా అంగీకరించారు. మొత్తంగా 2500 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బకాయిన పరిస్థితిలో తక్షణ సాయం కింద దాదాపు 300-400 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకి విడుదల చేసి పెండింగ్లో ఉన్న పనులన్నీ మొదలు పెట్టించాలనేది ముఖ్యమంత్రి గారు సూత్రప్రాయంగా అంగీకరించారు. దానికి కాంట్రాక్టర్స్ కూడా ఒప్పుకున్నారు. ఈ పరిస్థితుల్లో వర్షాలు విపరీతంగా ఉండడం, మరి ఇబ్బందుల పరిస్థితుల్లో కనీసం కొద్దిగా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అయినా వెసులుబాటు కల్పించమని అధికారులు కానీ కాంట్రాక్టర్లు కానీ కోరడం జరిగింది. తప్పనిసరిగా ఆ విధంగా పనులు మొదలుపెట్టించి వర్షం తగ్గిన వెంటనే వేగవంతం చేసి డిసెంబర్ నాటికి పూర్తి స్థాయిలో ఈ పని పూర్తి చేయాలనేది సూత్రప్రాయంగా నిర్ణయించుకోవడం కూడా జరిగింది. తొందరలోనే.